అందరికీ నమస్కారం అండి. Bachi rao astro సెంటర్కి welcome అండి. ఇందులో స్క్రోల్ అవుతున్నటువంటి కింద చూపిస్తున్నటువంటి కాంటాక్ట్ నెంబర్ కాల్ చేయండి. మీకు ఇక్కడ మీ సంపూర్ణ జాతకాలు చూసి చెప్తాం. అదేవిధంగా మీ గృహవాస్తు కానీ, మీ స్థలానికి సంబంధించి కానీ, మీ పొలానికి సంబంధించి కానీ, మీ షాపులకి సంబంధించి కానీ, మీ ఆఫీసులకు సంబంధించి కానీ వాస్తు అనేది చూసి, వాస్తు ఎలా ఉందో చూసి చెప్తాము. అదేవిధంగా న్యూమరాలజీ ప్రకారంగా మీ బర్త్ నెంబర్ కానీ, లేదంటే మీ పేరుని చూసి న్యూమరాలజీ ఆధారంగా కూడా మీ జాతకాలు చూసి చెప్తాము. ఆ గ్రహాన్ని బట్టి మీకు ఎలా ఉంటుంది, ఏదైతే జరుగుతుంది అనేది, ఏం చేసుకోవాలి అనేటటువంటిది. ఆసక్తి కలిగినటువంటి వారు, ఇంట్రెస్ట్ ఉన్నటువంటి వారు కింద చూపిస్తున్న ఈ నెంబర్ కాల్ చేయండి. చేసినట్లయితే మీకు పూర్తి సమాచారాన్ని మీరు ఇవ్వగలిగితే, అంటే మీ పేరు ఇచ్చినా చెప్తాము, మీ date of birth, time of birth అది ఇచ్చినా కూడా మీ జాతకం చూసి చెప్తాం. కాబట్టి కావాల్సిన వారు సంప్రదించవలసిందిగా కోరుచున్నాం. మేము చెప్తే జాతకాలన్నీ కూడా థీరీ సిద్ధాంతంలో చెప్పిన విషయాన్ని చూసి మరియు ప్రాక్టికల్గా వాస్తవంగా ఏం జరుగుతుంది అనేది కూడా పరిశీలన చేసి అంతిమంగా ఫలితంగా నేను ప్రిడిక్షన్ ఇస్తాను. ఏదో ఒక రకంగా ఇచ్చే పద్ధతి అయితే కాదు. మీ జాతకంలో వాస్తవంగా ఏది ఉందో అదే చెప్తాము. మీరు డెవలప్ అవ్వడానికి, అభివృద్ధి చెందడానికి, అదేవిధంగా ఏదైనా ఇబ్బందులు ఉంటే తొలగించుకోవడానికి, కష్టాల నుంచి గట్టెక్కడానికి కూడా జ్యోతిష్ శాస్త్రపరంగా చెప్పినటువంటి ఉపాయాలని తెలియజెప్తాము. అదేవిధంగా గురుడు శుభగ్రహము అని అంటారు, కానీ కాదండి. సహజంగా గురు శుక్రులు శుభగ్రహాలని, గురుడు పరిపూర్ణ శుభుడని, గురుడు గోచారరీత్యా 1, 5, 7, 9లో 11లో ఉంటే వారికి వివాహం అవుతుందని, శుభకార్యాలు జరుగుతాయని చెప్తారు. అది ఓన్లీ 10% మాత్రమేను. గురుడు అనేటటువంటి వాడు కొన్ని లగ్నాలకి బాధాకరుడుగా ఉంటాడు. కొన్ని స్థానంలో ఉన్నట్లయితే వారికి చెడు ఫలితాలు కూడా ఇస్తాడు. కాబట్టి గురుడు ఉన్నంత మాత్రాన శుభమని వేరే గ్రహ పాపం అనేటటువంటి ఆలోచన చేయకూడదని తెలియజెప్తున్నాను. ఈ వీడియో మీకు నచ్చింది లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి లైక్ ఎంకరేజ్ చేయండి. Please subscribe my channel. Comment బాక్స్లో కామెంట్స్ తెలియజేయండి. మరిన్ని వీడియోలతో మీ ముందరికి వస్తాను. Thank you to all. అందరికీ నమస్కారం అండి. Please subscribe.